నమస్తే అని ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం రైతుల పక్షాన చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా మొత్తం ఏర్పాట్లు చేస్తూ ఉండంటే కొంతమంది బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారంట.
నమస్తే బ్రదర్.
ఏంటంటే రైతుల్ని చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, అన్నదాతలందరినీ ఇష్టానుసారంగా నాశనం చేసి ఆదుకుంటానని చెప్పి నట్టేట ముంచేశాడు, సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు, మొత్తం నాశనం చేస్తున్నాడు చంద్రబాబు రైతులని చెప్పి కొంతమంది విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారన్న?
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు రైతుల జీవితాలతో ఆడుకుంటున్నారని ఏదైతే వైసీపీ దుష్ప్రచారం చేస్తూ ఉందో, అంటే ముందుగా చంద్రబాబు నాయుడు రెండు వేల తొమ్మిదికి ముందు రైతుల పట్ల కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే దాని గురించి పూర్తిగా తెలియని వాళ్ళైతే రకరకాలుగా చెప్పుకుంటారు. కానీ అంటే నాకు తెలుసని నేను చెప్పట్లేదు, బట్ నేను విన్న దాంట్లో ఏంటంటే ఆయన మొదటి నుంచి కూడా రైతుల పక్షాన ఆయన పనిచేశారు. మరోపక్క యువతని పెంపొందించడానికి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఆయన చేయాల్సిన ప్రయత్నాలు చేశారు. ఈరోజు IT రంగం దానికి ఉదాహరణ. సో దాని గురించి అందరూ మాట్లాడుకుంటారు. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా ఆయన ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చారు. ఎన్నో అంశాల మీద గతంలో ఆయన పనిచేసినప్పటికీ రైతుల గురించి ఆయన ఏదో చేశారని, లేదంటే రైతులను ఏదో అనేశారని చెప్పి విస్తృత ప్రచారం చేశారు. సరే, ఆ ప్రచారాన్ని ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మేశారు. ఏమని? నిజమే కాబోలు, నేను రైతుల్ని ఇబ్బంది పెట్టుంటాను, సో నేను మారాలి అని చెప్పి ఆయన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందు రాష్ట్రం విడిపోయి రా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్లు జరుగుతున్న సమయంలో ఆయన కొన్ని డైలాగులు కూడా వాడారు. నేను మారాను, రైతులకి ఏది కావాలో అది చేస్తాను అని చెప్పి ఆయన కొన్ని సందర్భాల్లో చెప్పినట్టు నాకు గుర్తు. ఎందుకంటే అప్పటికి నాకు కొంచెం రాజకీయం మీద జ్ఞానం మళ్ళడం, కొంచెం అక్కడక్కడ రాజకీయాల్లో తిరగడం చూశాను కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు మా జిల్లాకి ప్రచారానికి వచ్చినప్పుడు నేను విన్నాను కూడా ఈ మాట ఆయన నోటి నుంచి. అంటే చూసారా, దుష్ప్రచారం ఏ స్థాయిలో పనిచేస్తుందంటే తప్పు నువ్వు చేయకపోయినా సరే నిన్ను నమ్మించేస్తుంది ఆ దుష్ప్రచారం. సో ఈరోజు అది నిజంగా చెప్పాలంటే మానవుడు మనిషి అన్నవాడు ఇక దానికి అలవాటు పడిపోయాడు. ఇక మనిషి తత్వమే అంత. దుష్ప్రచారం చేసేవాడు చేస్తాడు, దాన్ని నమ్మేవాడు నమ్ముతాడు. వాస్తవాల్లోకి వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది ఏం జరగదు అనేది దాని గురించి ఆలోచించేవాళ్ళు చాలా తక్కువ మంది, చాలా అతి కొద్ది మందే ఉన్నారు. సో ఇప్పుడు ఈ రైతులకి సంబంధించి మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అది చేస్తానంది, ఇది చేస్తానంది, లేదంటే ఇంకోటి చేస్తున్నారు, అది చేస్తున్నారు, రైతులను ముంచేస్తున్నారు, వంచే వంచేస్తున్నారు, అది ఇది అని కబుర్లు చెప్తా ఉన్నారు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు ఒక పోస్ట్ కూడా చూశాను. సో పో పోస్ట్లో ఏమని ఉందంటే, వైసీపీ పెట్టిన పోస్ట్, ప్రభుత్వం ముంచేసింది, రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లపై అన్నదాతల ఆవేదన. వీళ్ళు ఫోన్ చేసి చెప్పారండి అన్నదాతలు. అంటే వీళ్ళ అన్నదాతలు ఎవరో తెలుసండి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమరావతి రాజధాని అని చెప్పి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక నినాదాన్ని తీసుకొచ్చి దానికి ఒక రూపురేఖలను తీసుకొచ్చి భూముల్ని సేకరించి, ఎవరన్నా ఇస్తారండి భూములు? ఎవరన్నా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడిగితే ఇస్తే ఇచ్చేవాడు ఉన్నాడండి రాష్ట్రంలో? ఎవడో లేడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు అడగంగానే ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు భూములు ఇచ్చారు. అంటే ఇక్కడ నేను ఈ అంశాన్ని ఎందుకు టచ్ చేస్తా ఉన్నానంటే, ఆ రోజు మంగళగిరి ఎమ్మెల్యే, అప్పుడు Mangalagiri M L A M L A R K Alla Ramakrishna Reddy గారు తన అనునయులతో ఇక్కడ మేము పంట పండించుకుంటున్నాము, మా భూములు ఇవ్వమంటూ కూడా రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారని చెప్పి ఒక ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్లారు. సో స్వతహాగా భూములు ఇచ్చిన వాళ్ళేమో మేము మంచిగా ఇచ్చాము, ఇక్కడ మా భవిష్యత్తు బాగుంటుందని ఇచ్చాము అనే అంశాన్ని వాళ్ళు జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. బట్ మే మా దగ్గర నుంచి అక్రమంగా భూములు లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అనే అంశాన్ని మాత్రం జనాల్లోకి బాగా తీసుకెళ్లారు. అంతేకాకుండా ఈ రైతుల ధాన్యానికి సంబంధించి ధాన్యం కొనుగోలు అంశంలో దళారీలు తినేస్తున్నారు, ప్రభుత్వం దాని మీద సరిగ్గా పట్టించుకోవట్లేదు అని చెప్పి విస్తృతమైన ప్రచారం చేశారు. దానికి సరైన ధర కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు అనేది అప్పుడు జనాల్లోకి బాగా తీసుకెళ్ళిన అంశం. సరే, దళారులు అనేది ఎప్పుడు మన పూర్వీకుల నుంచి కూడా వస్తూ ఉన్నదే. ఎవడైనా ఒకటి రూపాయి వ్యాపారం చేస్తున్నాడంటే రూపాయి ఆదాయం కోసమే చూసుకుంటాడు. ఈరోజు ఒక సిగరెట్ ప్యాకెట్ కొంటున్నాడు అంటే ఆడి దగ్గర పది రూపాయలకి ఒక సిగరెట్ ఒక కస్టమర్ పది రూపాయలు కొంటున్నాడు అంటే ఆడి ధర వాడే నిర్ణయించుకుంటున్నాడు. ఆడికి దాంట్లో ఖర్చు ఏది ఎంత మహా అయితే మూడు రూపాయలు నాలుగు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ వాడు పది రూపాయలు చేసి అమ్ముకుంటున్నాడే. ఈరోజు మద్యం వాడికి అక్కడ తయారయ్యేది యాభై రూపాయలకి అరవై రూపాయలకి అయితే ఇక్కడ రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు క్వార్టర్ చేసి అమ్ముకుంటా ఉన్నారు. అంటే వాళ్ళ ధరలు వాళ్లే నిర్ణయించుకుంటున్నారు. కానీ ఇక్కడ రైతులు ఆ పరిస్థితి లేదు. ఈ దళారి ఎంత ఇస్తానంటే అంత తీసుకోవాల్సిందే. ఈరోజు ప్రభుత్వమైనా అదే చేస్తూ ఉంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చి ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల లోపల లేదా నలభై ఎనిమిది గంటల లోపల రైతుల అకౌంట్లోకి డబ్బులు వేస్తానని చెప్పి ఆరు నెలలు పది నెలలు కూడా రైతుల్ని వేచి చూసేలా చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి నేనే, మా నాన్నగారు మూడు ఎకరాల్లో సరే ఇంకెక్కువే, ఒక ఆరు ఎకరాల్లో పంటకు వస్తే మూడు ఎకరాలు ఆయన పేరు మీద, మూడు ఎకరాలు నా పేరు మీద అకౌంట్లో అమౌంట్ పడే విధంగా మేము అప్పుడు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకున్నాం. ఆయన పేరు మీద ఉన్న అమౌంట్ అయితే ఇరవై ఐదు రోజుల్లో పడిపోయింది. నా పేరు మీద ఉన్నది అంటే ఆగస్టులో కోతలైతే, ఆగస్ట్ సెప్టెంబర్లో కోతలైతే జనవరి సంక్రాంతి అయిన వారం రోజులకి నా అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయింది. అంటే అప్పటి ప్రభుత్వం రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధిగా పనిచేసిందో మనందరికీ తెలుసు. ఇక కరెంటు విషయానికి వద్దాం. రైతులకి పగటిపూట కరెంటు ఇవ్వడం అనేది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత తొమ్మిది గంటల విద్యుత్ అనేది కంటిన్యూస్గా ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అంశం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా ఆ ఇచ్చే తొమ్మిది గంటల కరెంట్ను కూడా కట్ చేసి ఏడు గంటలు ఇవ్వడం. ఆ ఏడు గంటలు కూడా పొద్దున్నే మూడు ఏది తెల్లారి గంటలు మూడింటి కాడి నుంచో లేదంటే అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలకో ఆ విధంగా కరెంట్ ఇచ్చేవాడు. ఆ టైంలో ఇబ్బంది పడింది ఎవరండి? రైతులు కదా. ఈరోజు రైతుల్ని చంద్రబాబు నాయుడు ముంచేశాడని అంటున్నారే. ఈరోజు స్వయాన మంత్రి మనోహర్ గారు చెప్తా ఉన్నారు, ఇరవై ఐదు పర్సెంట్ ఏదైతే తేమ ఉంటుందో అయినా సరే ప్రభుత్వం ఆ ధాన్యాన్ని కొనాలి, రైతులకి న్యాయం జరగాలి. ఏదైతే పద్నాలుగు వందల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కేటాయిస్తుందో రైతు ధాన్యానికి, ఖచ్చితంగా అది నలభై ఎనిమిది గంటల లోపులో, అంటే ఇరవై నాలుగు గంటలు అంటున్నారు, ఒకరోజు అటు ఇటు ఎక్కడైనా కామన్గా జరుగుతుంది, ఏదో సిస్టమ్ ప్రాబ్లమో లేదా ఆన్లైన్ ఇది వల్ల, సో ఖచ్చితంగా పడుతుంది. దానికి కూడా ఉదాహరణ మా నాన్నగారు. ఈరోజు ధాన్యం అమ్మితే రేపు సాయంత్రానికి అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అయిపోయినాయి. అంటే ఇంత పకడ్బందీగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే వీళ్ళు మరొకసారి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఎటుపోతుంది? ప్రజలు మళ్ళీ వీళ్ళ ఉచ్చులో పడతారా, లేదంటే ఇలాంటి వ్యక్తుల్ని పూర్తిగా రాష్ట్రం నుంచి తరిమి కొడతారా అనేది ఇక ప్రజల మనోభావాలకే వదిలేస్తూ ఉన్నాను. ఇక వరద ఏదైతే వరదల్లో ఇబ్బంది పడిన రైతులకి, నష్టపోయిన రైతులకి ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు అనేది వైసీపీ ఇప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. సార్, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే మనం చూసాం వరదలతో విజయవాడ ప్రాంతం అంతా ఏ విధంగా మునిగిపోయిందో, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతుల పొలాలు ఏ విధంగా నాశనమైనో మనం చూసాం, లంక గ్రామాలు అవన్నీ కూడా. వాళ్ళకి అంటే గత ప్రభుత్వంలో వరదలు వచ్చి రైతులు ఇబ్బంది పెడితే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం కూతుళ్ళ కోసం అని చెప్పి లండన్ వెళ్ళి అవెంజర్స్ సినిమా చూశాడు. రెండో సంవత్సరం కూడా కూతుళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆ సంవత్సరం ఏం చేశాడో నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇక మూడో సంవత్సరం ఇక్కడే ఉన్నాడు, కానీ ఎక్కడికి రాలా. వరదలు తగ్గిన తర్వాత ఏరియల్ సర్వే అనుకుంటా ప్రజల సొమ్ముని, ఇప్పుడు ఈ రైతుల గురించి మాట్లాడుతున్నారు కదా, మరి ఈరోజు ఆ రైతులు కష్టపడి కట్టే వీటితోనే కదా వీళ్ళు కు కులికింది మొన్నటిదాకా. హెలికాప్టర్లు తిరిగి ఏరియల్ సర్వే అని చెప్పి హడావిడి చేశారు. ఇక ఆఖరి సంవత్సరం ఎన్నికల సంవత్సరం వచ్చింది చూసారా, వరదలు అయిపోయిన తర్వాత రైతులను పరామర్శించడానికి వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద బారికేడ్లు కట్టుకుని ఒక స్టేజ్, అసలు నాకు తెలిసి నాకు ముప్పై ఏళ్ళు, అసలు నా సంగతి పక్కన పెడితే వంద సంవత్సరాలు ఉన్న ముసలోళ్ళు కూడా ఎప్పుడు చూసుండ్రు. ఒక ముఖ్యమంత్రి పంట పొలాలను పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఒక స్టేజ్ వేసుకుని, పరదాలు కట్టుకుని, బారికేడ్లు పెట్టుకుని రైతుల్ని పలకరించడం అనేది మేబీ ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా లేదండి. ఈవెన్ కిమ్ కూడా అలా చేసి ఉన్నాడు. నియంతని చెప్పుకుంటారు కదా ఉత్తర కొరియా అధ్యక్షుడిని, అతను కూడా ఎప్పుడు అలా చేసి ఉండడు. జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడిని కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నాడంటే ఎంత హాస్యాస్పదం అండి. వర్షాలు పడి రైతులు ఇబ్బంది పడుతుంటే త్వర తగిన చర్యలు తీసుకుని వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలో, వాళ్ళకి ఎంత నష్టపరిహారం ఇవ్వాలో అంతా కూడా ఈ రోజు వరకు కూడా విజయవాడలో కావచ్చు, లేదంటే అటు విజయనగరం, వైజాగ్ సైడ్ ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఈ రోజుకి ఫలానా వాళ్ళు వచ్చి మేము వరదలు ఇబ్బంది పడ్డామో, మాకు ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు అన్న మాట ఎక్కడా లేదు, వీళ్ళు చేస్తున్న ప్రచారం తప్ప. సో ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన మనిషి తత్వం అబద్ధాన్ని నమ్మినంత ఈజీగా నిజాన్ని నమ్మదు. సో ప్రజలు కాలం మారుతున్నప్పుడు ఇలాంటి అంశాల నుంచి కూడా మారాలి. ఏది అబద్ధం, ఏది దుష్ప్రచారం, ఏది నిజం, ఏది మంచి ప్రచారం, ఎవరు ప్రజలకు మంచి చేస్తున్నారు, ఎవరు రైతుల పక్షాన్ని నిలబడ్డారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. చిన్న ఎగ్జాంపులేనండి ఇందాక నేను చెప్పింది. పగటిపూట కంటిన్యూస్గా తొమ్మిది గంటల కరెంటు ఇవ్వడం అనేది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాతే మేము చూసాం. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ దాంట్లో కటింగ్లు, అర్ధరాత్రి తనకు నచ్చినప్పుడు ఒక గంట, పగటిపూట తనకు నచ్చినప్పుడు ఒక గంట ఇలా ఇచ్చుకుంటా రైతుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టాడండి. ఇక వాటి గురించి మనం చెప్పుకోవడం కూడా ఇక కంటెంట్ కంటెంట్ నీరు ఒకటే తక్కువ. సో ప్రజలు ఇదే ఆలోచించుకోవాలి. మంచి ప్రభుత్వం, మంచి చేస్తున్న ప్రభుత్వం ఇది. దీన్నైతే నాకు తెలిసి ఎవరో వదులుకోరని అనుకుంటున్నాను నేను.